Jagan మీద ఎన్నో కేసులు పెట్టి Jagan ని ఉక్కిరి బిక్కిరి చెయ్యాలని మాత్రమే కాదు, Jagan ని జైల్లో పెట్టాలి అనేది కూడా ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది కూటమి సర్కారు. అంతేకాదు, Jagan ని 2 ఏళ్లకు పైగా శిక్ష పడేలాగా గనక జైల్లో పెట్టగలిగితే ఆయన ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడవుతాడు. ఆ తరహా నిర్ణయం అయితే తీసుకోవాలి. ఏదో ఆషామాషీగా 40 రోజులు, 80 రోజులు, 100 రోజులు, 3 నెలల్లో, 15 నెలల్లో, 16 నెలల్లో పెట్టి వదిలేయకూడదు. ఆయన్ని 2 ఏళ్ళు అంటే 24 నెలలు ఆయనకి జైలు శిక్ష పడేలాగా కేసులు రెడీ చేస్తే 2 ఏళ్ళు గనక కోర్టు జైలు శిక్ష విధిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పూర్తిగా ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు అవుతాడు అనేది ఒక అతిపెద్ద వ్యూహం అయితే నడుస్తుందట. వ్యూహం అనే దానికన్నా ఇది అతిపెద్ద కుట్ర అనాలి, అదైతే నడుస్తుందట. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ పసిగట్టలేరా, ఇవన్నీ తెలియదా అంటే ఆయనకు అన్నీ తెలుసు. కాకపోతే ఎప్పుడు ఏ స్టెప్ తీసుకుంటారా అనేది అందరూ వెయిట్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అనేది వైసీపీలో జరుగుతున్న చర్చ. ఈ నేపథ్యంలోనే పార్టీ బాధ్యతలను జిల్లా అధ్యక్షులకు, పిఏసీ సభ్యులకు అప్పగిస్తున్నారు. వారిని ముందు పెట్టి పార్టీ కోసం పనిచేయమని కోరుతున్నారు. రేపటి రోజున తాను అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఇబ్బందుల్లో చిక్కుకొని జైలుకు వెళ్లాల్సి వస్తే పార్టీ యాక్టివిటీస్ ఆగకూడదు అనేది ఇక్కడ కీలకమైన చెప్తే. ఎందుకంటే గతంలో Jagan అరెస్ట్ చేశారు అప్పట్లో 2012లో అనుకుంటా, మే నెలలో. ఇప్పుడు ఒక రకంగా ఇప్పుడు కూడా మే నెల నడుస్తోంది, అంటే దాదాపు 13 ఏళ్ళు గడిచిపోయింది. మరి ఇప్పుడు Jagan అరెస్ట్ చేయాలి అంటే చాలా ఆధారాలు కావాలి. పైగా ఆయన మాజీ సీఎంగా ఉన్నారు, అప్పుడంటే ఆయన సీఎం కాదు కాబట్టి దాంతో ఆయన అరెస్ట్ అయినా సరే ఇప్పుడు సానుభూతి రాకుండా కూడా ఉండాలట. అదే సమయంలో 2 ఏళ్లకు పైగా జైలు శిక్ష పడితే ఆయన ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేకుండా ఉంటుంది అనే కోణంలో ఆలోచిస్తున్నారట. మొత్తానికి చూస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టే లక్ష్యంగా కుట్రలు జరుగుతున్నాయి, పావులు కూడా కదుపుతున్నారు. మరి ఏం జరుగుద్దో చూడాలి.